Shri మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. హిందూ పంచాంగం ప్రకారం ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజున మహాశివరాత్రి పర్వదినం రాబోతుంది. అయితే ఈసారి ఈ శివరాత్రి తర్వాత ముఖ్యంగా మేషరాశి జాతకులకు తమ జీవితంలో ఎన్నో రకాల పెను మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిదిన మహాశివరాత్రి పర్వదినం నుండి ఈ రాశి వారికి ఎలాంటి మార్పులు అనేవి వీరి జీవితంలో కలుగబోతున్నాయి, వారి వారి జీవితంలో ఎదుర్కొనే ప్రతికూల పరిస్థితులు ఏంటి, అలాగే వీరు ఎలాంటి శుభ ఫలితాలను ఈ రాశివారు తమ జీవితంలో రాబోయే రోజులలో ఈ శివరాత్రి తర్వాత చూడబోతూ ఉన్నారు అనేటటువంటి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక వివరాల్లోకి వస్తే ఈసారి మహాశివరాత్రి పండుగ నుండి ఈ రాశి జాతకులకు తమ జీవితంలో ఎన్నో పెను మార్పులు అనేవి చోటు చేసుకోనున్నాయి. మన హిందూ పండుగలలో మహాశివరాత్రి పండుగ ఎంతో విశిష్టమైన పండుగ. అయితే ఈసారి శివరాత్రి శుక్రవారం రోజున రావడంతో ఈ పండుగకు మరింత ప్రాధాన్యత పెరిగింది. ఇక ఈ శివరాత్రి రోజున ఉపవాసం ఉండటం అలాగే జాగరణ చేయడం వలన ఆ శివయ్య అనుగ్రహంతో ఏమైనా శని దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఈ పవిత్రమైన శివరాత్రి పండుగ రోజున మన దేశంలోని శివాలయాలు అన్నీ శివనామస్మరణతో మారుమ్రోగుతాయి. ఈ శివరాత్రి పర్వదినం ప్రతి సంవత్సరం మాఘమాసంలోని కృష్ణపక్షంలో అమావాస్యకు ముందు చతుర్దశి రోజున శివరాత్రి ఉపవాస వ్రతం అలాగే జాగరణను ఆచరిస్తారు. శివపురాణం ప్రకారం ఈ శివరాత్రి రోజునే పార్వతీదేవి శివుని వివాహం జరిగింది అని శివపురాణంలో పేర్కొనబడింది. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి ఎనిమిదిన శుక్రవారం రోజున వచ్చిన ఈ మహాశివరాత్రి పండుగ రోజున ఉపవాసం జాగరణ చేయడం వలన వీరికి ఉండే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి తమ జీవితంలో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈసారి ఈ శివరాత్రి కారణంగా వీరి జీవితంలో అరుదైన యోగాలు అనేవి అద్భుతంగా ఏర్పడనున్నాయి. ఈ సమయంలో ఈ రాశివారు ఉపవాస వ్రతాన్ని ఆచరించడం వలన ప్రతికూల పరిస్థితుల నుండి సులభంగా బయటపడవచ్చు.
ఇక ఈ రాశి వారు ఎదుర్కోబోయే శుభ ఫలితాల గురించి చూసినట్లయితే ముఖ్యంగా వీరి జీవితంలో మహాశివరాత్రి పర్వదినం తర్వాత వీరికి ఎంతో యోగం యోగవంతమైన శుభప్రదమైన పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పవచ్చు. ఈ రాశివారు ఎవరైతే ఇప్పటి వరకు వివాహాలు జరగలేదు, అలాగే ఎప్పటి నుంచో సంతానం కోసం కోరుకునేవారు ఉన్నారో ఈ మహాశివరాత్రి తర్వాత వీరికి విశేష శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి తమ కెరియర్ పరంగా, ఆర్థిక పరంగా ఎన్నో శుభయోగాలు కలగబోతూ ఉన్నాయి. ఈ శుభయోగంలో ఆ మహాశివుడిని భక్తితో పూజించి ఉపవాసం ఉండటం వలన మీకు ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు, కెరియర్ పరంగా ఉండే సమస్యల నుండి బయటపడతారని చెప్పవచ్చు. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగ పరంగా మంచి అభివృద్ధి కనిపిస్తోంది. చేతి వృత్తుల వారికి మంచి ఊరట అనేది కనబడుతోంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుల వృత్తుల వారికి, చేతి వృత్తుల వారికి ఆదాయపరంగా అనుకూలమైన పరిస్థితులు, అవకాశాలు రాబోతున్నాయి. అదేవిధంగా ఈ రాశి కళాకారులు నూతన అవకాశాలు పొందబోతున్నారు. కాబట్టి వచ్చేటటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి కుటుంబ పరంగా అనుకూల ఫలితాలే పొందబోతున్నారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి సహకారాన్ని పొందుతారు. అలాగే కుటుంబ పరంగా దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి కొంతకాలం వేచి ఉండక తప్పదు. ఎందుకని అంటే ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు అంతగా ఫలించకపోవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారికి వారి వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశము ఉంది. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి తమ కెరియర్ పరంగా కొత్త అవకాశాలు కూడా వచ్చే సూచనలు కనబడుతూ ఉన్నాయి. మీకు కెరియర్లో అభివృద్ధి చెందాలని లేదా చేస్తున్న ఉద్యోగంలో అభివృద్ధి పొందడం కోసం ఆ శివయ్యను పూజించుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుకుంటారు. ఉద్యోగస్తులకు కూడా వారి వారి ఉద్యోగాలలో ప్రమోషన్లు కూడా వచ్చే సూచనలు కనబడుతూ ఉన్నాయి. నిరుద్యోగులు ఉద్యోగం కోసం ఎక్కడైనా ఇంటర్వ్యూకి వెళ్ళినా ఆ సమయంలో శివనామస్మరణం చేసుకోవడం వలన తప్పకుండా విజయం సాధిస్తారు. మీరు కోరుకునే ఉద్యోగం మీకు లభించే అవకాశం ఉంటుంది. మీరు ఎప్పటి నుంచో ఉద్యోగం రాకపోవడంతో విసిగిపోయి ఉన్న పరిస్థితులను కూడా అధిగమించగలుగుతారు. ఇక ఈ రాశివారు తమ ఇబ్బందులతో ఎంతో మానసికంగా కృంగిపోయిన పరిస్థితులు ఉన్నా ఈ సమయం అనేది మీకు అనుకూలవంతంగా మారనుంది. అటువంటి ఇబ్బందుల నుండి కూడా బయటపడతారు.
అయితే గతంలో మీరు ఏ పనులు మొదలుపెట్టినా అందులో సక్సెస్ని సాధించలేక, అలాగే చేస్తున్న పనులు నెమ్మదిగా సాగడం లాంటివి మీరు మీ జీవితంలో ఎదుర్కొని ఉండి ఉంటారు. అయితే ఈ సమయంలో మాత్రం అలా నిలిచిపోయిన పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. మీ కెరియర్లో ఎంతో ఎదుగుదలను మీ కళ్ళతో మీరే చూస్తారు. పని ఒత్తిడి మీకు కొంచెం ఎక్కువైనప్పటికీ కూడా మీకు అప్పగించిన పనిని సమయానికే మీరు పూర్తి చేసుకోగలుగుతారు. దీని కారణంగా మీకు మనశ్శాంతి దొరుకుతుంది. అలాగే మీ పై అధికారుల ప్రశంసలు పొందుతారు. ఎప్పటి నుంచో మీరు ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది. కాబట్టి ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఇక కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే మీ సంతానం, మీ జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపార విషయంలో మీ పిల్లలు మీ మాట వినకపోవడం కానీ మీ భాగస్వామితో మనస్పర్ధాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. దీని వలన మీరు మానసికంగా కృంగుదలకు లోనవుతారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మాట మాట్లాడేటప్పుడు వెనక ముందు ఆలోచించి మాట్లాడితే పరిస్థితి చేయి దాటే అవకాశం ఉండదు. ఇక వ్యాపారస్తులకు అమ్మకాలలో ఆదాయం పెరుగుతుంది. అలాగే మీరు చేస్తున్న వ్యాపారాన్ని మరింత విస్తరించడానికి కొత్త కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. చిన్న చిన్న పెట్టుబడులు, చిన్న చిన్న వ్యాపారాలు పెట్టడానికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంది. కాకపోతే పెద్ద పెద్ద వెంచర్లలో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం మంచిది కాదు. పూర్తి పరిశీలన, అవగాహన వచ్చిన తర్వాతనే ఇన్వెస్ట్మెంట్స్ జరపండి. ఇక ఈ రాశి వారు మీకు ఆర్థిక పరంగా వృద్ధి చెందుతారు. ఆకస్మిక ధనయోగాలు కూడా మీకు కలిగే అవకాశం ఉంది. ఇక ఈ రాశి వారికి కలగబోయే ప్రతికూల పరిస్థితులు అధిగమించడానికి శివలింగానికి తేనె, పెరుగు, పాలు, నీళ్లతో అభిషేకం చేయాలి. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి తేనెతో అభిషేకం చేసినా కూడా వారికి ఉండేటటువంటి దోషాలు తొలగిపోయి మంచి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. చూశారు కదా, ఈ శివరాత్రి పర్వదినం నుండి కూడా ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోనున్నాయో, వీరు ఎదుర్కొనే ఫలితాలు, అలాగే ప్రతికూల ఫలితాలు ఏమిటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.